అందరికీ నమస్కారం. నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. ఈ గ్రంథాలయం కార్యక్రమంలో మనం ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అది ఆ పుస్తకం పేరు ఇన్నర్ గవర్నమెంట్. ఆ పుస్తకాన్ని మనకి అందించినది డాక్టర్ మారెళ్ల శ్రీరామకృష్ణ గారు.
ఆధ్యాత్మిక విజ్ఞానం అనంతమైనది, అవ్యక్తమైనది. అమూల్యమైన ఆ విజ్ఞానాన్ని అర్హులైన వారికి అందించడానికి నేడు విశ్వవ్యాప్తంగా ప్రయత్నం జరుగుతోంది. ఆ ప్రయత్నంలో భాగంగా నేడు ఎంతోమంది సిద్ధులు, యోగులు నిరంతరం కృషి చేస్తున్నారు. ఆ కృషి ఫలితంగానే నేడు ఆ విజ్ఞానమంతా సిద్ధుల రూపంలో, భక్తుల రూపంలో, మహాత్ముల రూపంలో మతాలకు అతీతంగా వెలుగొందుతుందని తెలియజెప్పే అద్భుత గ్రంథమే ఇన్నర్ గవర్నమెంట్. హిమాలయాలలో ఈ ప్రపంచాన్ని శాసించే మహాత్ములు అనేక మంది ఉన్నారని, ఆ మహాత్ములు సమాజానికి సేవ చేయాల్సిన అవసరం ఏర్పడినప్పుడు వారు ఆయా కాలాల్లో అవతరిస్తారని థియోసాఫికల్ సొసైటీ చెబుతోంది. వీనస్ గ్రహం నుంచి ఎంతోమంది ఉన్నత ఆత్మవాసులు ఈ భూమిపైకి వచ్చి మానవజాతి ఎదుగుదలకు అవసరమైన జ్ఞానాన్ని అందించిన గ్రంథమే ఇన్నర్ గవర్నమెంట్. మాస్టర్ ఆర్కే కలం నుంచి జాలువారిన ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
మనం గత సంచికల్లో చెప్పుకున్నటువంటి విషయాలను చాలా సంక్షిప్తంగా ఒక్కసారి గుర్తు చేసుకుని మిగిలిన భాగంలోకి మనం ప్రవేశిద్దాం. ఈ పరమ గురు మండలి ద్వారా మనకు తెలియచేస్తున్న విషయాలు, ఒక్క పుస్తకం వ్యక్తి జీవితంలో లేదా సమాజంలో అద్భుతమైనటువంటి మార్పును తీసుకుని వస్తుంది అని మనం తెలియజేసుకున్నాం. అట్లాగే భగవద్గీతలో యోగ విద్యను గురించి ఎవరు వ్యాఖ్యానించలేదు అని థియోసాఫికల్ సొసైటీ వ్యవస్థాపకురాలు బ్లావట్స్కీ మనకు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని అవతారాలు ఒకేసారి భూమి మీద ఉంటాయి. ఎవరు ఏ స్థితుల్లో ఉంటారో ఆ అవతారాన్ని చేరుకోవచ్చు. అంతకు మించి ఉన్నటువంటి స్థితి నుండి ఉన్నత స్థితికి చేరుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది అని మనకు తెలియచేశారు. అట్లాగే శ్రీరామ శర్మ ఆచార్య గారు ఒక్క జన్మలోనే మత్స్యావతారం నుండి కల్కి అవతారం వరకు వివిధ స్థితుల్ని ఆయన అనుభవించారు అని మనకు తెలియచేశారు. గురుమండలి ద్వారా అద్భుతమైనటువంటి మానవుల్ని తయారు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మనోమయ కోశాన్ని మార్చటానికి గురుమండలి సిద్ధంగా ఉంది. అట్లాగే కారణ శరీరం ఎవరికైతే చక్కగా ఉన్నదో వారిని ఈ గురువులు వ్యక్తిగతంగా కలిసి వారిలో ఒక మార్పుని తీసుకుని రావటానికి విశేషమైనటువంటి కృషి భూమి మీద జరుగుతూ ఉంది అన్న విషయం కూడా మనకి తెలియజేశారు. అవతారాల్లో మత్స్యకూర్మ వరాహ నారసింహ అవతారాల తర్వాత వచ్చినటువంటి అవతారం వామనావతారం. ఈ వామనావతారంలో మూడు స్టెప్స్. ఆ మూడు స్టెప్స్లో మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతేషు అనే విషయాలు మనం తెలియజేసుకున్నాం. అట్లాగే యజ్ఞోపవీతం గురించి అక్కడ ఉన్నటువంటి మూడు ప్రోగుల గురించి మనం వివరించుకుని ఉన్నాం. విశ్వాసాలు, మన ఆలోచనలు, కోరికలు వీటిని ఎలా మార్చుకోవాలి అనేటువంటి విషయాలను కూడా మనం చక్కగా వివరించుకుని ఉన్నాం. ఆయుః కర్మచ విత్తంచ విద్యా నిధనమేవచ అనే విషయాల్ని తెలుసుకోవటమే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం వాసనలు అంటే ఏమిటి అనేది తెలుసుకుని ఆ గతం నుంచి వచ్చినటువంటి వాటిని ఇప్పుడు దాన్ని ఎలా మార్చుకోవాలి సాధన ద్వారా, మరి ఆ గురువుల యొక్క సహకారంతో, సజ్జనుల యొక్క సాంగత్యంతో, దర్శనం అర్థేషు అనేటువంటి విషయం ద్వారా నరకీటకం యువరాజుగా ఎలా మారింది అనేది, మరి ఆ వాసనలు ఒక కామ వాసన నుంచి తులసీదాసుగా ఎలా మారాడు, తన జీవితాన్ని ఆ ప్రేమ అనేటువంటి ఆ ఆ తత్వాన్ని రాముని వైపు తిప్పుకున్నప్పుడు అతని జీవితం ఎంత అద్భుతంగా మారింది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అంటే మన ముందు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ జీవితాల్ని ఎలా మార్చుకున్నారో మనం గనక గ్రహిస్తే ఒక్కసారిగా మనలో ఆ చైతన్యాన్ని మనం తెచ్చుకోగలుగుతాం. అందుచేతనే ఈ పుస్తకాల యొక్క వివరణలు మనం తెలియచేసుకుంటూ వస్తున్నాం. మరి ఈరోజు మిగిలినటువంటి అంశాలను గురించి మనం తెలుసుకుందాం. బ్లావెట్స్కీ ఏం చెప్తూ వస్తున్నారంటే, అదృశ్యంగా ఉన్నటువంటి గవర్నమెంట్ అనేది ఉంది. ఈ భూమి మీద ఏ సమయానికి ఏది అవసరమో, అంటే ఈ ఈ భూమిని మార్చటానికి ఏ పరిస్థితుల్లో ఏ అవతారం అవసరమో ఆ అవతార రూపంలో లేదా గురువుల యొక్క రూపంలో వారు భూమి మీదకి వచ్చి వాళ్ళు సాధారణమైనటువంటి ప్రజలతోనే కలిసి పనిచేస్తూ వాళ్ళల్లో ఆ చేతనత్వాన్ని మార్చటానికి విశేషమైనటువంటి కృషిని చేస్తూ ఉన్నారు అని మనకి అద్భుతంగా తెలియచేస్తూ ఉన్నారు. ఒకసారి మేడం బ్లావెట్స్కీ బొంబాయికి రావటం జరిగిందట.
ఆ వచ్చినప్పుడు అప్పటికింకా థియోసఫీ సొసైటీ స్థాపన కాలేదు. ఆమె వస్తున్నారు అంటే అక్కడ ఉన్నటువంటి లోకల్‌గా ఉన్నటువంటి ఆ పొలిటీషియన్స్ కానీ, ఆహ్, లేకపోతే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులు అనేక మంది యూరోపియన్స్ అందరూ కూడా వచ్చి ఉన్నారట. ఆ వస్ వచ్చినప్పుడు ఆమె చెప్తారట, పలానా చోట ఒక పెద్ద భవంతి ఉంది, అక్కడికి మనం ఇప్పుడు వెళ్ళాలి అని చెప్తారట. వాళ్ళందరూ అంటారట, ఆహా! మనం ఏ ఈమె ఏదో అద్భుతమైనటువంటి వ్యక్తి అనుకున్నాము, గొప్ప వ్యక్తి అని అనుకున్నాము. ఈవిడ చెప్తూ ఉన్నటువంటి ప్రదేశం ఒక శ్మశానం. ఆ శ్మశానంలో అసలు భవంతులే లేవు. కానీ ఈవిడేమో అక్కడ భవంతి ఉంది అని చెప్తోంది అని అనుకుంటారట. కానీ ఆమె లేదు, ఖచ్చితంగా ఉంది, మనం అక్కడికి వెళ్ళవలసిందే అని చెప్తుందట. సరే, వెంటనే అందరూ బయలుదేరతారు. ఆహ్, ఎవరికి వాళ్ళు కార్లల్లో, జట్కా బళ్ళల్లో ఎవరు వీలుని ఎలా ఉందో వాళ్ళు అలా అందరూ కూడా బయలుదేరతారట. ఆ బయలుదేరి వెడుతూ ఉన్నప్పుడు ఈమె సూచనలు చేస్తూ వస్తుందట మార్గాన్ని, ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళాలి అని. ఆ మార్గం ద్వారా వెడితే శ్మశానమే ఉంటుంది కానీ ఏమీ రాదు అని వీళ్ళందరి తీవ్రమైనటువంటి నమ్మకం. ఎందుకంటే మేము ఆ ఆ ప్రదేశం నుంచి మేము వందల సార్లు మేము ప్రయాణం చేసాం చేశాము, అక్కడ చేస్తూనే ఉన్నాము, అక్కడ ఏ భవంతి లేదు అని. కానీ ఆమె చెప్పినటువంటి డైరెక్షన్స్‌లో అక్కడికి వెళ్ళగానే అక్కడ నిజంగానే ఒక పెద్ద భవంతి ఉందట. అది ఫౌంటైన్స్‌తో, పూల మొక్కలతో ఎంతో రమణీయంగా ఆ ప్రదేశం ఉందట. వీళ్ళందరూ బయట ఉన్నారు. ఆమె ఆ భవంతి లోపలికి వెళ్ళింది. ఒక రెండు మూడు గంటల తర్వాత ఆమె బయటికి రావటం జరుగుతుందట. వీళ్ళందరూ ఆశ్చర్యంతో ఉన్నారు. సరే అయిపోయింది, వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు వాళ్ళు తీసుకుని వెళ్ళినటువంటి ఆ జట్కా బళ్ళో కార్లల్లో వచ్చి మళ్ళీ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారట, అక్కడ అసలు నిజంగా ఉందా లేదా భవనం అని. ఆమె కలుసుకోవటానికి వచ్చినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశం దగ్గర ఆమెను విడిచిపెట్టేసి మళ్ళీ వీళ్ళందరూ కూడా వెనక్కి వచ్చేస్తారట, అసలు అక్కడ భవనం ఉందా లేదా. ప్రతిరోజు మనం ఆ ప్రదేశం నుంచి, ఆ రూట్ నుంచి మనం వెళుతూ ఉన్నప్పుడు అక్కడ భవనం లేదు, కానీ ఇవాళ ఉంది. ఆమె లోపలికి వెళ్ళటం, రెండు మూడు గంటలు కూర్చోటం, మనం బయట ఉండటం, ఆ భవనాన్ని చూస్తాం, ఇవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు ఆ భవనం ఉందా లేదా అని వెళ్ళి ఆమె చెప్పినటువంటి గుర్తుల్ని పెట్టుకుని ఆ ప్రదేశానికి వెళితే అక్కడ ఆ భవనం కంటికి కనిపించలేదు. అప్పుడు అర్థమవుతుందట, ఇన్నర్ గవర్నమెంట్ అనేది ప్రతి చోట, ప్రతి ఊళ్ళోనూ, హైదరాబాద్లో ఉంది, ముంబైలో ఉంది, మద్రాసులో ఉంది, కలకత్తాలో ఉంది, ఢిల్లీలో ఉంది, అన్ని చోట్ల ఉన్నది ఈ ఇన్నర్ గవర్నమెంట్. అది విచిత్రమైనటువంటి ప్రదేశాల్లో ఆ ఆ భవంతులు ఉండటం జరుగుతూ ఉంటుందట. గవర్నమెంట్లోకి, ఆ భవంతుల్లోకి ఆహా నేను కూడా వెళతాను అని అని మీరు అనుకుంటే మీరు వెళ్ళలేరు. కానీ ఆ భవంతుల్లో ఉన్నటువంటి ఆ గురుమండలి లేదా గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గనక అనుకుంటే మీరు ఆ భవంతుల్లోకి మీరు వెళ్ళొచ్చు. ఆ ఇన్నర్ గవర్నమెంట్ నిర్వహిస్తూ ఉన్నటువంటి కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొనవచ్చు అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నారనమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, మనకి పంచేంద్రియాలు ఉన్నాయి కదా, కన్ను, ముక్కు, చెవి, చర్మం, నాలుక, ఇవి శబ్దస్పర్శ రూప రసగంధాలు అనుకుంటాం కదా, వాటి యొక్క తత్వాలు. అయితే మన యొక్క ఈ ఇంద్రియాల యొక్క పరిధి చాలా పరిమితమట. ఈ కన్ను చూస్తుంది కానీ పరిమితమైనటువంటి ప్రదేశం వరకే చూడగలదు, పరిమితమైనటువంటి ప్రమాణంలో మాత్రమే చూడగలదు. అట్లాగే ఒక్కొక్క ఇంద్రియము పరిమితాల్లో ఉన్నాయి, కానీ వీటికి బియాండ్ అంటే వీటిని అధిగమించి ఆ ముందుకు గనక ఆ ఈ ఈ పంచేంద్రియాలు, బాహ్యంగా ఉన్నటువంటి పంచేంద్రియాలని అధిగమించి ఆ దివ్య చక్షు దగ్గరికి గనక మనం చేరుకోగలిగితే మనం కూడా ఆ భవంతుల్ని లేదా అక్కడ ఉన్నటువంటి ఆ ఇన్నర్ గవర్నమెంట్ని మనం కూడా చూడవచ్చు. మనం లిమిటేషన్స్లోనే ఉండిపోయాము. ఆ లిమిట్స్ని మనం దాటి అంటే అధిగమించి, ఈ పంచేంద్రియాల్ని అధిగమించి ఆ అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితికి చేరుకున్నప్పుడు నీవు అందులో ఆ భాగస్వామివి కూడా నీవు కాగలవు. భాగస్వామివి అవ్వటానికి కూడా నీకు ఆ అర్హతని సంపాదించుకోవాలి. అప్పుడు నువ్వు ఆ ఇన్నర్ గవర్నమెంట్తో కలిసి నీవు కూడా పనిచేయవచ్చు అనేటువంటి విషయాన్ని మనకి బ్లావెట్స్కీ అద్భుతంగా అందజేస్తూ ఉన్నారు. అటువంటిదే ఇంకొక సంఘటన అలహాబాద్లో కూడా జరిగిందట. అక్కడ కూడా ఒక అద్భుతమైన భవంతి ఉంది అని చెప్తారు. వీళ్ళు వెళ్ళి అక్కడ చూసినప్పుడు ఆ ప్రదేశంలో ఆ భవంతి లేదు, అక్కడ ఒక రాయి ఉంది. ఆ రాతి మీద ఒక పిల్లవాడు కూర్చుని తనదైనటువంటి స్టైల్లో ఫ్లూట్ వాయించుకుంటూ ఉన్నట్ట. అప్పుడు కూడా వాళ్ళు ఆశ్చర్యానికి గురవుతారట. అందుకే అదృశ్య గురుమండలి ఈ భూమి మీద తన కార్యకలాపాల్ని సాగిస్తూ ఉంది.
అంటే పొలిటీషియన్స్ చూడండి, ఏ రాజకీయ నాయకుడు ఎమ్మెల్యేగా ఉండాలి, ఎవరు మంత్రిగా ఉండాలి, ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలి, ప్రపంచంలో వ్యాపార రంగంలో ఏ విధమైనటువంటి మార్పు రావాలి, లేకపోతే ఇంకొక రంగంలో ఏ విధమైనటువంటి మార్పులు రావాలి అనేటువంటి విషయాలు అన్నింటినీ కూడా ఈ ఇన్నర్ గవర్నమెంట్ యొక్క అధీనంలోనే ఉంటాయి. కాబట్టి ఈ భూమి మీద ఏ సమయానికి ఏది అవసరమో అది అందివ్వబడుతుంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని మనకి భగవద్గీతలో చెప్పినట్లుగా గ్లాని అంటే హాని ఎప్పుడెప్పుడైతే జరుగుతుంది అని వాళ్ళు గ్రహిస్తారో అప్పుడప్పుడు ఆ గురువులు ప్రత్యక్షమవ్వటం, ఆ ఇన్నర్ గవర్నమెంట్ ద్వారా అదృశ్య పరిపాలన వ్యవస్థ ద్వారా ఈ పృథ్వీ మండలమంతా నడుస్తోంది. వాళ్లతో మనం కలిసి పనిచేయాలంటే మనం పెంచుకోవాల్సింది మన ధ్యాన సాధన, అనునిత్య ధ్యాన సాధన. అంటే ప్రతినిత్యము సాధన చేయాలి. ఆ గురుమండలి మన కోసం ఆహ్వానం పలుకుతోంది, మన కోసం ఎదురు చూస్తోంది. ఎంతమంది కలిసి పనిచేస్తారో ఈ పృథ్వీని దేదీప్యమానంగా జ్యోతిగా చూడాలి అని ఎదురు చూస్తూ ఉందో ఆ స్థితికి మనం చేరాలి అంటే మనకి చక్కటి ధ్యాన సాధన అవసరం అని తెలియచేస్తోంది మరి ఇన్నర్ గవర్నమెంట్. ఇంకా ఈ పృథ్వీని శాసిస్తూ ఉన్నటువంటి సనంద, సనత్ కుమార, సనత్ సుజాతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కోట్ల కోట్ల సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి వచ్చి ఈ మార్పుని తీసుకున్న రావటానికి తీవ్రమైన కృషి చేస్తున్నారు కదా. వాళ్ళు ఎప్పటికీ కూడా చిన్న బాలురు వలెనే ఉంటారంట. వాళ్ళకి వయస్సుతో ఏమాత్రము సంబంధం లేదు. వాళ్ళు ఎప్పటికీ కూడా బాలురుగానే ఉంటూనే వాళ్ళ పనుల్ని వాళ్ళు చేస్తూ వస్తున్నారు. కృష్ణావతారం తరువాత మారినటువంటి స్థితిని గురించి చెప్తూ వస్తున్నారు అద్భుతమైనటువంటి విశేషాలు. ఇన్నర్ గవర్నమెంట్లో మరి క్రీస్తు వచ్చిన నాటికి ఇన్నర్ గవర్నమెంట్లో పనిచేస్తూ మానవ శరీరధారులు పనిచేస్తూ ఉన్నారట. ఆ బుద్ధుడి కాలం వచ్చేసేటప్పటికి ముప్పై మూడు శాతం మంది ఆ ఇన్నర్ గవర్నమెంట్లో పనిచేసేటువంటి అత్యున్నత స్థాయికి మానవుడు ఎదిగాడు అని చెప్తున్నారు. అంటే పరమ గురువులు అందరూ కూడా చేస్తూ ఉన్నటువంటి కృషి వలన మానవుల్లో ఎక్కువ శాతం మందిని ఆ గురుమండలికి లోకి తీసుకుని వారి ద్వారా కూడా ఈ భూమిని మార్చటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఆ గురుమండల్లో మనం కూడా భాగస్వాములం కావాలి అంటే మనం కూడా ఆ స్థాయికి చేరాలి అంటే మన ఆలోచన కోరికగా మారాలి, కోరిక ఆచరణగా మారాలి. అది వాసన, దాన్నే వాసన అని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆ వాసనల్ని మనం మార్చుకోవటం అనేది జన్మల పర్యంతం అవసరం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ స్థితి నుంచి నీవు గనక నిశ్చయించుకుంటే వెంటనే ఆ పరిణామ క్రమంలో నీవు మారవచ్చు అని చెప్తున్నారు. దానికి కథ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి తులసీదాస్ కథే. అక్కడ ఉన్నటువంటి ఆ కామ వాంఛ ఏదైతే ప్రేమ అనేది ఉందో ఆ ప్రేమని ఒక్కసారిగా తను మలుచుకోవటంతో అద్భుతమైనటువంటి స్థితికి చేరాడు. కాబట్టి మాస్టర్స్ మన అందరం కూడా చేయవలసినటువంటి ఏకైక సాధన ధ్యాన సాధన. అదే ఇన్నర్ గవర్నమెంట్ మనకి అందిస్తూ ఉన్నటువంటి అదృశ్యమైనటువంటి సమాచారం అదృశ్యంగా అందిస్తున్నారు. వాటిని మనం తీసుకుని చక్కటి ఆధ్యాత్మిక స్థితుల్లోకి వెళదాం. అట్లాగే గురువుల యొక్క సత్తా అంటారు, గురు సత్తా అంటారు. ఆ గురువుల యొక్క అవసరం భూమి మీద ఎంతైనా ఉంది. చూడండి, కృష్ణావతారంలో కృష్ణుడికి మరి నామకరణ మహోత్సవం జరగాల్సి ఉందట. ఆ నామకరణ మహోత్సవం జరగాలి అంటే ఆ నామకరణం ఎవరు చేయాలి అంటే గురువే చేయాలట. ఆ గురువే చెయ్యాలి అని అనుకున్నప్పుడు మరి ఆ గురువు గనక వస్తే, కృష్ణుడు నివసిస్తూ ఉన్నటువంటి ప్రదేశానికి వస్తే అప్పుడు కంసుడికి అర్థమైపోతుంది కదా, ఏమని, ఓహో ఆ కులగురువు వచ్చాడు అంటే అక్కడ కృ అక్కడ కృష్ణుడి యొక్క జననం జరిగింది అని అర్థమవుతుంది. ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు కంసుడి నుంచి మరింత దాడి పెరుగుతుంది. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది అంటే ఆ నామకరణం చేయాలి అని అన్నప్పుడు ఆ గురువు రహస్యంగా వస్తాడట. అది గోశాలకు వస్తాడట. ఆ గోశాలకు వచ్చి రహస్యంగా ఆ కృష్ణుడికి నామకరణ మహోత్సవం చేస్తాడట. అంటే గురువుల యొక్క శక్తి, గురువుల యొక్క సత్తా మనం ఈ రోజున మర్చిపోయాం. దాన్ని పదే పదే మనకి గుర్తు చేస్తూ ఉంది ఈ ఇన్నర్ గవర్నమెంట్ అనేటువంటి పుస్తకం. అసలు మనకి గురువు ఎవరున్నారు అంటే అసలు మనం గురువే, గురువునే మనం తలుచుకోవట్లేదు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర అని చెప్తున్నాం, త్రిమూర్తులు అని చెప్తున్నాం. మరి ఆ గురువుని మనం ఉపయోగించుకుంటున్నామా? లేదు. శ్రీరామ శర్మ ఆచార్య చెప్తారనమాట, గత జన్మల్లో రామకృష్ణ పరమహంసని, అంతకుముందు జన్మలో సమర్థ రామదాసుని అని చెప్తే గనుక చెప్తే గనుక అక్కడ ఏం జరుగుతుంది అంటే, ఆహా ఈయన పలానా వ్యక్తి అయితే ఆయనకి ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ అంటే ప్రాముఖ్యత ఇలా ఇవ్వాలి, అయినా ఆయనే అని నమ్మకం ఏమిటి, ఆయనలో ఉన్నటువంటి శక్తులు ఈయనలో ఏమున్నాయి అని ప్రజలందరూ కూడా తర్క వితర్కాల్ని చేసుకుంటూ వారు వాళ్ళ యొక్క శక్తుల్ని దుర్వినియోగం చెయ్యటమే కాక దుష్ప్రచారానికి కూడా లోనవుతారు. కాబట్టి పండిత శ్రీరామ శర్మ ఆచార్య తాను పలానా జన్మల్లో నేను పలానా జీవితాన్ని పలానా వ్యక్తిని అనేటువంటి విషయాన్ని తెలియజేయలేదు అని మనకి సుస్పష్టంగా చెప్తున్నారు. కానీ ఎప్పుడు రామకృష్ణ పరమహంస తెలియచేస్తాడు అంటే తాను చివరి క్షణంలో, అంటే మా చనిపోయేటువంటి చివరి క్షణంలో నేను నా గత జన్మ పలానా, నేను తర్వాత జన్మలో నేను ఇలా పుట్టబోతున్నాను, ఇలా నేను పని చేయబోతున్నాను అనేటువంటి విషయాన్ని తెలియచేస్తాట. ఇంకా నేను ఒక రెండు వందల సంవత్సరాల్లో నేను జన్మ తీసుకుంటాను అని చెప్తాట. కానీ అంతకంటే ముందే జన్మ తీసుకుంటాట. అప్పుడు ఒకవేళ అతనే గనుక నేనే పలానా వ్యక్తిని అని గనుక చెప్తే ఆ రెండు వందల సంవత్సరాలు ఎక్కడైంది, ఆయన రెండు వందల సంవత్సరాలు అని చెప్పాడు కదా అని ప్రజలు అనుకుంటారట. అంటే గురువులకి తమ యొక్క జన్మని తీసుకోవటం, తమ జన్మని ముగించుకోవటానికి కూడా తమకి హక్కు లేదా? అందుచేత ఇటువంటి విషయాల్ని చిట్ట చివరి క్షణంలో మాత్రమే తెలియచేశారు వాళ్ళు. దైవీ ప్రణాళిక యొక్క బాధ్యత ఎక్కడ ఉంటుంది అంటే గురుత్వం మీద ఉంటుంది మాస్టర్స్. అంచేత ఆ గురువు యొక్క అంశే మనలో ఉన్నటువంటి ఆత్మ. ఆ ఆత్మని మనం తెలుసుకోవాలి అంటే దానికి ఉన్నటువంటి ఏకైక మార్గం శ్వాస. మరి ఆ శ్వాసని గనక మనం పట్టుకోగలిగితే, ఆ శ్వాస సాధన గనక మనం చేయగలిగితే, ఆ ప్రతినిత్యము గనక ఆ సాధన గనక మనం చేయగలిగితే మనం ఆత్మ పదార్థాలము అని మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఆత్మ యొక్క ఉనికి శ్వాస ద్వారానే తెలుస్తుంది. కాబట్టి మనందరం కూడా ఆ సాధన అనేది చేసి మరి ఆ గురుమండలిని, ఆ గురుతత్వాన్ని ఆ తెలుసుకుంటూ ఆ గురువులతో కలిసి మనం అడుగులు వేస్తూ మరి అత్యున్నతమైనటువంటి స్థితికి మనం చేరుకుంటూ మరి ఆ ఇన్నర్ గవర్నమెంట్లో మనం కూడా భాగస్వాములం అవుతూ చక్కగా మనల్ని మనం ఉద్ధరించుకుందాం. ఉద్ధరేదాత్మనాత్మానం అనేటువంటి భగవద్గీత శ్లోకం ద్వారా ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. అందరూ ఉంటారు, సకలము ఉంటుంది, కానీ నీలో నువ్వే మార్పును తెచ్చుకోవాలి. ఆ మార్పును తెచ్చుకోవాలంటే చక్కటి సాంగత్యం ఉండాలి. కాబట్టి నిన్ను నీవే మార్చుకో అనేటువంటి భావాలను ఇక్కడ మనకి చక్కగా తెలియచేస్తున్నారు. అంతేకాదు, మానవులు దేవతలు కలిసి పనిచేయవలసినటువంటి అవసరం ప్రస్తుతం భూమి మీద ఉంది.
బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అంటే సృష్టి స్థితి లయలు చేస్తారు అని మనం చెప్పుకుంటున్నాం కదా. అంటే బ్రహ్మ సృష్టి చేస్తున్నాడు, విష్ణువు దాన్ని పెంపొందిస్తున్నాడు, శివుడు లయం చేస్తున్నాడు కదా. అక్కడ మనం ఆ త్రిమూర్తిత్వం అనేది అక్కడ ఉంది అని మనం చెప్పుకుంటున్నాం. అది ఆ మూడు యొక్క తత్వాలు కూడా ఆ సృష్టి స్థితి లయాలు మానవుడే చేయగలడు, మూడింటిని ఒక్క మానవుడే చేయగలడు. కాబట్టి ఈ యొక్క మన మానవ జన్మని అద్భుతమైనటువంటి స్థితుల్లోకి తెచ్చుకునేటువంటి ఏకైక సాధన ధ్యాన సాధన. మరి మన ఆత్మ యొక్క స్థితిని పొందాలి అంటే ఆత్మ పదార్థాన్ని, నేను కనిపిస్తూ ఉన్నటువంటి భౌతిక దేహాన్ని కాదు, ఆత్మ పదార్థాన్ని అహం బ్రహ్మాస్మి అనేటువంటి స్థితికి చేరాలి అన్నా, మరి తత్వమసి నేను ఏదైతే అయి ఉన్నానో నీవు కూడా అదే, మమాత్మ సర్వభూతాత్మ అనేటువంటి భావాలని మనం పెంపొందించుకోవాలి అన్నా కూడా ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాస సాధన అవసరం. అదే మనకి ఇన్నర్ గవర్నమెంట్ అందిస్తూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విశేషాలు. ఇదే మరి ఇన్నర్ గవర్నమెంట్ పుస్తకం శ్రీ మారెళ్ళ శ్రీరామకృష్ణ గారి ద్వారా మనం అందిపుచ్చుకున్నాం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలు ఇంతటితో ముగించుకుంటున్నాం. ధన్యవాదాలు.